జులై ఒకటి అత్యంత కీలకమైన తేదీ. అవును, జులై ఒకటి కీలకమైన తేదీనే. అది కెనడా డే సందర్భంగా అంటున్నది కాదు, నేషనల్ పోస్టల్ వర్కర్స్ డే సందర్భంగా అంటున్నది అసలే కాదు. ఏపీలో ఆ రోజున డబ్బులే డబ్బులు. ఏంటి అసలు విషయం అని తెలుసుకుందామా? ఈలోగా మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ విషయం నలుగురికి చేరేందుకు షేర్ చేయాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వానికి కూడా అత్యంత కీలకమైన తేదీగా భావించవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారం చేతబట్టి పరిపాలన చేస్తున్న తరుణంలో తొలి ఒకటో తేదీ జులై ఒకటి కావడం గమనార్హం. పింఛన్ల పంపిణీతో పాటు హామీ ఇచ్చిన కీలకమైన పథకాలు ప్రారంభం కోసం గడువు తేదీ కూడా జులై ఒకటో తేదీనే. ఇక ఏమేం చేయబోతున్నారన్న విషయానికి వస్తే, జులై ఒకటిన ప్రధానంగా పింఛన్లు, ఉద్యోగుల జీతాలు, కొత్తగా చేర్చిన సరుకులతో కూడిన రేషన్ పంపిణీ. అమలులో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మూడు కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో అమలైపోవాలి. అయితే దీనికి గాను ఇప్పటికే కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. వివిధ రకాల పింఛన్లకు, ఉద్యోగుల జీతాలకు గాను జులై నెల ఖర్చు పదివేల కోట్లు అవసరం ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ఒక్క పెన్షన్ల పంపిణీకి అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులు ఉండగా వారికి నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్లు అంటే సుమారు నాలుగు వేల నాలుగు వందల కోట్లు అవసరం. ఇక దేశంలో జీఎస్టీ ద్వారా వచ్చిన ఆదాయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల ఆయా రాష్ట్రాలకు పంపిణీ చేస్తోంది. ఈ నెలలో జీఎస్టీ ద్వారా ఇప్పటికే మన రాష్ట్రానికి పంపిణీ చేయడమైంది. ఈ మూడు ఐదు వేల మూడు వందల కోట్లతో పెన్షన్ల భారం తగ్గి ఉద్యోగుల జీతాలు కూడా కొంతమేర సర్దుబాటు చేసే అవకాశం కనిపిస్తోంది. జులై నెలలో కావలసిన పదివేల కోట్లలో కేంద్రం నుంచి రాష్ట్రానికి జీఎస్టీ ద్వారా వచ్చిన ఐదు వేల మూడు వందల కోట్లు మినహాయించగా ఇక మిగిలిన నాలుగు వేల ఏడు వందల కోట్లు రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టాల్సి ఉంది. సంపద సృష్టించి పథకాలు అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ధైర్యంతో అందరూ టెన్షన్ ఫ్రీగా ఉన్నారు. పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారు? గత ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థకు బదులుగా సచివాలయం ఉద్యోగులను, అవసరమైతే ఇతర శాఖల ఉద్యోగుల చేత పింఛన్లు పంపిణీ చేసేందుకు ఉత్తర్వులు జారీ చేశారు. ఒక్కో ఉద్యోగికి యాభై మంది పింఛన్దారులను కేటాయించగా వారు జులై ఒకటిన ఉదయం ఆరు గంటల కల్లా పింఛన్దారుల ఇళ్ల వద్దకు వెళ్లి పంపిణీ చేస్తారు. పెంచిన నాలుగు వేల పింఛన్కు గత మూడు మాసాలకు ఒక్కొక్క నెలకు వెయ్యి రూపాయల చొప్పున కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు అందజేయనున్నారు.
ఇక మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు ఇవ్వనున్నారు. ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ తగిన మార్గదర్శకాలు విడుదల చేశారు. జులై ఒకటిన రాష్ట్రంలో పండుగ వాతావరణం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు అన్ని రకాల పింఛన్లు రెట్టింపు చేశారు. తొలిసారి పింఛన్ల పంపిణీకి ఉద్యోగులతో పాటు పార్టీ నాయకులు కూడా పింఛన్దారులను కలవాలని పార్టీ తరపున పిలుపునిచ్చారు. పింఛన్ లబ్ధిదారుల సంతోషం, అధికారుల నాయకుల కోలాహలం తోడవటంతో జులై ఒకటిన రాష్ట్రంలో పండుగ వాతావరణం ఏర్పడనుంది. సో ఈ జులై ఒకటిన పింఛన్ల పండుగ వాతావరణం చూద్దాం.